ఏంటిది ఇవాళ స్పెషల్?
బజ్జీలు. హాయ్ అండి అందరికీ.
ఏం బజ్జీలు?
ఏం బజ్జీలా?
బజ్జీలు అంటాను ఇటు అమ్మ క్యాబేజ్ కట్ చేస్తాను.
క్యాబేజీ క్యాబేజీ పకోడీ, మిర్చి బజ్జీలు, పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ ఇవన్నీ చేస్తూ ఉంటాయి.
క్యాబేజీ.
హాయ్ చెప్పత్తమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
సరిపోతుందిగా పిండి అయితే.
ఇట్లేనా కట్ చేసేది?
అంతేగా, కటింగ్ బోర్డు ఉంది కాబట్టి పర్లేదు, మంచిగా కట్ చేసి. చేయితోటి అయితే ఇబ్బంది కదా అత్తమ్మ.
పిండి సరిపోద్ది అది పకోడీకి?
ఫస్ట్ అయితే కొద్దిగా క్యాబేజీ వరకు అయితే ఫస్ట్ కలుపుతా కొద్దిగా, తర్వాతకి మళ్ళీ ఉల్లిగడ్డలు కట్ చేసినాక మళ్ళీ అవి కొద్దిగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈలో పిల్లలు వస్తారు.
మార్నింగ్ తెల్లారుజాము నుంచి అయితే వర్షం కంటిన్యూ పడుతూనే ఉందండి. జల్లు తుఫాన్.
అసలు ఒక గంట సేపే కొంచెం తేడా వచ్చింది.
వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట సేపు ఏమో గ్యాప్ ఇచ్చింది. మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చే టైం కల్లా మళ్ళీ స్టార్ట్ అయింది.
ఈరోజు పొద్దంతా
కట్ చేసి అల్ల వేస్తాము
మొత్తమా?
మొత్తం ఇక ఉన్న కాడికి. నేను అది పకోడీకనే ఉంచిన కానీ వీలు కుదరక ఇక నేను చేయలే. టైం లేదు.
అంత చిన్నగా వద్దులే అమ్మ, మరీ అంత చిన్నగా కట్ చేయకు.
ఏం కాదే.
చిన్నగా కట్ చేస్తేనే కూర ఏదికి వస్తుందట.
కూరకి ఎందుకే మరి అది?
కూరకైనా పకోడికైనా చిన్నగానే కట్ చేయాలట. ఇది చిన్నగా పడుతుందట.
ఆ గిన్నెలు వేసేయి, మళ్ళీ తీసుకో.
అట్నే కొన్ని అదే చేతితోటి మిర్చి బజ్జీలు కూడా చేయరాదు.
మిర్చి బజ్జీలు కావాలా? అవి మిర్చి కారం ఉంటాయి కదా అని చూస్తానమ్మా.
బయట ఏమో చక్కెర కలిపి చేస్తారా వాళ్ళు కారం ఉన్నట్టు?
అవి వేరే ఉంటాయి కదా అత్తమ్మ మిర్చి బజ్జీలు,
ఏ లబ్బ
అన్నీ
అవి కారం
గిలబ్బ
ఒకటే కానీ అవి మిర్చి అన్నీ ఒకటే.
కారం ఉండవు కదా.
ఇవి మిర్చి వేస్తాను వాళ్ళు
తేజకాయ లెక్కనే మస్తు కారం ఉంటాయి.
కానీ వాళ్ళు కొంచెం సోడా కలుపుతారు టేస్ట్ కోసం. కొంచెం ఓమపడి
వేసిన ఓమ కూడా వేసిన, కొద్దిగా సోడా, ఉప్పు ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన.
వాటర్ ఎక్కువ పోయకు, మళ్ళీ జోరుకవుతుంది. కలిపినా మొత్తం కొంచెం పక్క పెట్టినా అంతదిగా.
అయిపోయింది అత్తమ్మ.
ఈలోపు కొన్ని ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకుందాం.
ఎందుకు ఇది అయిపోయినాయి ఫస్ట్.
ఇది కంప్లీట్ అయినాకనైనా సరే.
ఇది కాలుతా లాస్ట్ వాయి కాలుతా అంటే అప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం.
పిల్లలు తీసుకురావాలా, టైం చూడాలి.
గమనిస్తూనే ఉన్నా నేను.
నాన్ స్టాప్ పడుతూనే ఉంది వాన, ఏమన్నా తగ్గట్లేదు.
ఈలోపు ఆయిల్ పెట్టుకుందిలే, కళాయిలో ఆయిల్ పోసి పెట్టుకుందాం. ఇది గ్లాస్ ఎందుకు హీట్ అవుతుంది? ఇది హీట్ అవుతుంది అన్నావు,
హీట్ అవుతుంది మరి.
హీట్ అవుతుందా?
హీట్ అయితే కొంచెం మా ఆయన టెన్షన్ అయితే పడుతుండే ఫ్రెండ్స్.
గ్లాసు
హీట్ అయితే ప్రాబ్లం ఏం లేదు కదా గ్యాస్ స్టవ్ అయితే. కామెంట్ చేయండి అనమాట, ప్రాబ్లమా లేకపోతే ఏంటనేది. కొంచెం బాగా ఎక్కువసేపు వంట చేసినాం అనుకో బాగా వేడవుతుంది గ్లాస్ పైంది, అందుకే కొద్దిగా భయం అవుతుంది అనమాట.
ఆయిల్ పెట్టుకోవాలి. వాళ్ళు ఏ చిన్నగా వాళ్ళు వచ్చే టైం అవుతుంది. చాలే ఆయిల్. ఇటు సైడ్ అటు కాదు,
ఇది చేస్తా.
చిన్నగా పెట్టు. కడిగినావా?
నూనె వేడైందిగా, ఇది అటు పెట్టుకోవద్దాం మనం.
మొత్తం వేసి
మొత్తం వేస్తాం.
సరిపోద్దిగా పిండి,
సరిపోతుంది.
ఎక్కువ అవుతుంది కదా కదా.
కాదులే,
సెటిల్ అయింది అందుకే
ఎక్కువ కలపకు
వేడైంది కదా నూనె.
కొంచెమే.
కొంచెం
చేయగలుగుతుంది.
కాలినాయా?
కానీ ఫస్ట్ వాయి కదా, కొంచెం లేటుగానే కాలుతుంది.
తర్వాత నుంచి తొందర తొందరగా కాలుతుంది.
నూనె వేడే ఉంటుంది కదా, వేడే ఉంటుంది నూనె వేడి కానీ కానీ
నూనె వేడి కాదానే, వేడైంది
ఇక హీట్ అయ్యింది మళ్ళీ.
అవుతుంది మరి.
గ్లాస్ ఉన్నది కదా, అందుకే హీట్ అవుతుంది.
ఇట్లా ఇట్లా పోయింది పోయింది. టైం అయింది, వాళ్ళని తీసుకొస్తావా ఇక? పోయిగా వెళ్ళు, అటే వెళ్ళండి.
ఒక్క డోర్ తెస్తే సరిపోయిందా?
రెండు తీసిన ఆడ. అదే సబ్బు పోయింది స్నానం చేసేటప్పుడు పొద్దున.
దూరం డ్రాప్ చేస్తాపా.
ఉందమ్మా డ్రాప్స్ ఉందానే. అప్పుడెప్పుడో పోయినా ఇంత లేట్ అయింది ఎందుకే?
ఇట్లా విజయవాడ మీద నుంచి ఇట్లా తిరిగి రావాలి కదా.
లోపలికి వచ్చినాక తీయరాదండి.
బరువు అయితేనే మళ్ళీ.
బా ఎందే ఇక
కాలే ఇంకెంతసేపు ఎత్తు
అయింది కానీ ఇందులో ఉల్లిగడ్డ కలిపినాయి ఇక లాస్ట్
అంటే క్యాబేజీ ప్లస్ ఇప్పుడు ఈ రెండు అయ్యానా?
ఉల్లిగడ్డ ఇదొకటి. అదేమో ఇక ఒరిజినల్ క్యాబేజీ పకోడీ.
ఇచ్చమ్మా పకోడీ రెడీ అవుతుంది.
స్మెల్ వస్తుందట రాగానే.
ఇక ఇవి తినేసి పకోడీ తిని హోంవర్క్ చేసుకోండి తర్వాతకి. రేపు ఉందా స్కూలు?
ఉన్నది మమ్మ ఒకటి వచ్చిందా?
ఏ
ఆగు, తింది బాగు
తాకోది తింటూనే ఉంటాం మేమైతే.
తీయనయ్యా.
డాడీ డ్రాప్ చేస్తాను.
చేస్తా బిడ్డ. రెడీయా మొత్తం?
మొత్తం రెడీ అయిపోయింది.
రెండు కలిపి పిల్లనే వేసినావా?
పైనేమో ఏంది ఉల్లిగడ్డ బజ్జీ, ఉల్లిగడ్డ పకోడీ, కిందేమో అది క్యాబేజీ.
చిమ్మ చిమ్మ అన్నదా డ్రాప్ చేసినాక?
మండింది అమ్మరిచ్చు మండలే
అన్నదా? ఫ్రిడ్జ్ కొరగాకమ్మా, ముందుకు
కొంచెం ముందు
దాన్నే కూర్చుంటుంది.
పెద్దోడు
కొంచెం ముందు.
వాటిని చిన్న చిన్న గొయ్యి.
వస్తలే ఇంకో మరిచ్చు చిన్న చిన్న
ఉల్లిగడ్డ.
వేసిన
వేసిందిగా,
వేసినే.
అయితేలే మళ్ళీ మళ్ళీ కట్ చేస్తుంది ఇంకోటి.
ఎలా ఉంది? ఎట్లుంది రిచ్చు?
బాగుందమ్మా,
సూపర్. ఇవాళ కుదిరింది పకోడీ పకోడీ పకోడీ. ఇన్ని రోజుల కాంచి అనుకున్నా ఇవాళ కుదిరింది. మంచిగా వర్షం పడుతుంది, కారం గిట్ల ఏం లేదుగా.
లేదు బాగానే ఉంది.
బాగానే ఉంది.
కారం ఉండుంటే ఫస్టే చెప్పేది రిచ్చమ్మ.
తిన్నాక హోంవర్క్ చేసుకోండి.
ఇది నాకేగా ఇక, మీకు చాలుగా ఇక, మళ్ళీ ముట్టుకోవద్దు ఇక.
ఇప్పుడు డ్యూటీ పోతావు కదా, పేపర్లో ప్యాక్ చేస్తా తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరినాయి ఉల్లిగడ్డ పకోడీ, క్యాబేజీ పకోడీ. ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.